ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి స్తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యము బహిరంతస్తమోపహం. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం మార్చి 30వ తారీఖున 6 గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ 6 గ్రహాల్లో కూడా పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. షడ్గ్రహ కూటమి అన్నారు. ఈ షడ్గ్రహ కూటమిలో రాహువు, శని, కుజుడు ఈ గ్రహాలు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు చేరినాయి. చూడండి, నేను మొదటి నుంచి చెబుతూ ఉన్నాను, అంతర్యుద్ధము. అంతర్యుద్ధం అంటే ఎట్లా ఉంటుందంటే, పాము చావదు, బడితే విరగదు. కర్ర విరిగితే పామును చంపలేకపోయినావు అని అర్థం. కర్ర బాగానే ఉంది, పాము చావదు. ఏమిటా అంటే చేతకంతనమా? కాదు, చేతకంతనం మాత్రం కాదు. ఎట్లా ఉంటుందంటే పై పెత్తనం అట్లా ఉంటుంది. ఇవాళ ఉన్న పరిస్థితులు అవి. అంతర్యుద్ధాలు, ప్రపంచ దేశాల్లో రకరకాలైన యుద్ధాలు. మరి ప్రతి వస్తువుకి అధిక రేట్లు పలకటం, రేట్లు కావాలని పెంచడం జరుగుతోంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మరి ఈ ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి. చూడండి, ఇప్పుడు విపరీతమైన వర్షాలు. ఈ వర్షాలు ఎట్లా ఉన్నాయంటే దోమకాటు బాగా పెరిగింది. దీనివల్ల రకరకాల వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఎట్లా తప్పించుకోవాలి, ఏమిటి మన పరిస్థితి అనేది మనం పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం బాగా కనబడుతుంది. మరి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి అంటే, భగవంతుడు తప్పితే, దేవుడు తప్పితే మనల్ని రక్షించేవాడు ఎవడు లేడు. ఎప్పుడు కూడా ఏమంటామంటే, మనం ఏది మన చేతిలో అయినంత వరకు కూడా అంతా నా వల్లే అవుతుంది అనుకుంటాం. మనం ఏది చేసినా ఏ పని సాగనప్పుడు, ఏ పని కూడా చేయలేక అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. ఇక దేవుడు ఎక్కడన్నా ఉంటే మనల్ని రక్షించాలి. ఆ దేవుడి వల్ల కావాల్సిందే కానీ నా వల్ల ఏవి కాదు అనేటువంటి మాట అప్పుడు వస్తుంది. అప్పటిదాకా దేవుడు గుర్తురాడు. దేవుడు ఎప్పుడు కూడా గుర్తుండాలి.
మరి సినిమాలో కూడా పాట రాశారు, జీవితమున సగభాగంబు నిద్రకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రకే చెడతాడు. 24 గంటల్లో 12 గంటలు నిద్రపోతున్నాం. ఈ 12 గంటల్లో వయసును బట్టి చదువు కొంత టైం, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగంలో కొంత టైం, చదువు అయిపోయి ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్ళయిన తర్వాత భార్యతో కొంత టైము, తర్వాత తల్లిదండ్రులతో కొంత టైము, వచ్చిన సంపాదన ఎట్లా ఖర్చు పెట్టాలది కొంత ఆలోచన, ఇట్లా పగలల్లా రకరకాలైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. దీనికి ఒక పద్ధతి, ప్రతిదానికి కూడా ఒక టైం ఉంది. భోజనం మధ్యాహ్నం పూట చేస్తాం, మళ్ళీ రాత్రిపూట భోజనం చేస్తాం, ఉదయం పూట ఉపహారం టిఫిన్ చేస్తాం. ఇది సహజంగా ఇప్పుడు జరగాల్సిందే, జరగకపోతే ఏదో లోటుగానే భావిస్తాం. రాత్రిపూట నిద్రపోకపోతే, నిద్ర పట్టకపోతే ఏదో బాధపడతాం. అట్లాగే బ్రహ్మ ముహూర్తం అని ఉంది. తెల్లవారుజామున కనీసం 5 లోపల స్నానం చేసి 7 లోపల దైవాన్ని పూజించే టైం అదొక టైం, కనీసం ఒక్క గంట. అది బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ బ్రహ్మ ముహూర్తం ఎట్లా ఉంటుందంటే, పగలల్లా పనిచేసి రాత్రిపూట బాగా నిద్రపోయి బాగా రిలీఫ్ అయి నరాలని స్వాధీనంలో ఉండి మనస్సు చిత్తశుద్ధి కలిగి ఉంటుంది. అప్పుడు లేచి శుభ్రంగా తల మీద స్నానం చేసి మనస్సుని చిత్తశుద్ధిగా పెట్టుకొని దైవాన్ని పూజించడం. తర్వాత 6 గంటలకి సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి నమస్కారం చేయటం, ఇవన్నీ కూడా చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన అది కుదవ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునంత విశ్వదాభిరామ వినురవేమ అని వేమన గారు చెప్పాడు. చిత్తశుద్ధి కలిగి భగవంతుడిని ప్రార్థించింది కొంచెం కాదు, చాలా పెరుగుతుందట. ఎట్లా పెరుగుతుందంటే, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కుదవ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకంతే. మర్రి విత్తనము చాలా చిన్నది, కాకో గదో ఏదో తింటుంది. ఆ విత్తనం తీసుకొచ్చి ఏ గోడ మీద వేస్తుంది.
ఆ గోడ మీద పడ్డ విత్తనం మొక్క పెరిగి అది గోడ మీద నుంచి ప్రహరీ గోడ నుంచి కింద భూమిలోకి వెళ్తుంది, బాగా పెరుగుతుంది. ఆ విత్తనం ఎట్లా పెరుగుతుందో మొక్క, ఆ కాకో గద్ద రెట్ట వేసినటువంటి విత్తనం మర్రి చెట్టు ఎంత బాగా పెరుగుతుంది. అట్లా మనం చేసినటువంటి 24 గంటల్లో ఒక్క గంట భగవంతుణ్ణి ప్రార్థించినటువంటి సమయం మనకు మర్రి చెట్టు ఎట్లా పెరుగుతుందో ఆ విధంగా మనకు వృద్ధి, మంచి వృద్ధినిస్తుంది. అయితే అటువంటి వృద్ధినిచ్చేదాన్ని మనం ఏం చేస్తున్నాం? ఆ టైంలో బాగా శుభ్రంగా నిద్రపోతున్నాం. రాత్రి 10 గంటల దాకానో 10 గంటల దాకానో పనిచేసి రాత్రి నిద్రపోతున్నాం. ఇంత నిద్రపోయి తెల్లవారి సూర్యుడు ఉదయించిన తర్వాత లేస్తావు. ఇక బద్ధకం లేవంగానే కాస్త కాఫీ తాగుతావు. పాచమొహం కడుక్కోను కడుక్కోకుండా కూడా కాఫీ తాగుతారు. అది కాదు, పొద్దున్నే లేచి దైవాన్ని ఎవరి మతం ప్రకారం వాళ్ళ దైవాన్ని పూజించడం అది ధర్మమై ఉంది. కాబట్టి అది చేయకపోవటం వల్ల జీవితాలు మొత్తం చాలా నష్టం కలుగుతుంది. మనస్సుకు శాంతి ఉండదు. మనశ్శాంతి లేక ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఇది ఇట్లా ఉండటం వల్ల మనకు చాలా బాధలు పెరుగుతాయి. ప్రతి వ్యక్తి కూడా తెల్లవారుజామున లేవంగానే ముందు భూమి మీద కాలు పెట్టకూడదు. చేత్తో నేల తాకి ఆ నేల కళ్ళగద్దుకుంటూ సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యము పాదస్పర్శం క్షమస్వమి. ఓ విష్ణుపత్ని లక్ష్మీదేవి, నిన్ను తాకుతున్నాను కాలుతో, నా తప్పు క్షమించమని దండం పెట్టి అరిచేయి చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేదు గోవింద ప్రభాతయ కరదర్శనం అని ఈ చేతి మీదుగా లక్ష్మీ సరస్వతి పార్వతులు చూసుకొని కళ్ళకద్దుకొని అప్పుడు ఎవరైనా మొహం చూడాలి. తర్వాత స్నానం చేసి సూర్యుడికి ఉదయం బ్రహ్మస్వరూపము, మధ్యాహ్నంతో మహేశ్వరము, సాయంకాలం స్వయం విష్ణువు, త్రికాలవహ దివాకరమని సూర్యుడిని నమస్కారం చేసి నీ ఇష్టదైవాన్ని పూజిస్తే నీకు ఎటువంటి లోటు భగవంతుడు కలుగ చేయడు. ఇది ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విశేషమైన విషయం. 25 జూలై నెల 13 నుంచి నవంబర్ నెల 27 వరకు 138 రోజులు శని వక్రించాడు. ఈ వక్రించిన శని మేషరాశికి ఎట్లా ఉందో చూద్దాం. లెక్కైతే మేషరాశికి ద్వాదశంలో ఉన్నాడు శని. ద్వాదశంలో ఉన్న శని వక్రించాడు అంటే ఏకాదశంలో ఫలితాన్ని ఇస్తాడని చెప్పాలి. అయితే శనికి యొక్క స్వభావం ఎట్లా ఉంటుందంటే మరి నమ్మటానికి వీల్లేదు. ఇప్పుడు ముందుకు పోతూ పోతూ వెనక వాడిని చూసేంత శక్తి ఎందుకు ఉంటుంది? అట్లాగే వెనకుండి కూడా ముందు వాడిని చూసే శక్తి ఉంటుంది. ఈ శని మనకున్నటువంటి దుర్గుణాలను పోగొట్టి సద్గుణాలు నేర్పేటువంటి వాడు శని. కాబట్టి మేషరాశికి ఏకాదశంలో కొంతవరకు పర్వాలేదని చెప్పొచ్చు. కానీ అయినా ఇప్పుడు పరిస్థితులను ఆలోచిస్తే ఈ శనిని గురించి ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి. ఈ మేషరాశి కూడా సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఈ శనిని పూజించాలి. అయితే శనిని పూజించడం ఎట్లాగయ్యా అంటే, శనిని పూజించడమే కాదు, ఇప్పుడు సూర్యపుత్రో యమశ్చ సహా అని ఉంది. సూర్యుడు కుమారుడే శని అని కూడా ఒక అర్థం వస్తుంది. సూర్యపుత్రో యమశ్చ సహా. ఈశ్వరుణ్ణి పూజించేటువంటి రోజులు శ్రావణ మాసం. ఈ నెల 24 నుంచి, జూలై 24 నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది. కాబట్టి ఈ నెల మొత్తం ప్రతి రాశి వాడు, మేషరాశి వాడు కూడా ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, శనిని పూజించడం చేస్తే మీకు ఎటువంటి సమస్య లేదు. కాదండి మాకు బాగుందని చెబుతున్నారు కదా, ఎందుకు అంటే ప్రపంచం అంతటికీ కూడా బాగాలేదు. మీరు చూస్తున్నారు కదా, ఎప్పటికీ వారం రోజుల నుంచి వర్షం ఆగటం లేదు, బయటికి పోవటం లేదు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా 4 రోజులు వర్షం ఉన్నది అని చెబుతున్నారు. ఈ వర్షం వల్ల ఎన్ని రకాల సమస్యలు ఆలోచించండి. జలుబు చేస్తుంది, దోమకాటు పెరుగుతుంది, రకరకాలైన దోమలు బయలుదేరుతాయి, దోమల వల్ల రకరకాల వ్యాధులు వస్తాయి. ఇటువంటివన్నీ కూడా తప్పించాలంటే పంచామృతాలు అంటారు. ఈశ్వరుడికి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తీర్థం తీసుకుంటాం. పంచామృతం తీసుకుంటే ఏ దోమకాటు కూడా మనల్ని ఏమి చేయదు. శివలింగం మీద పడ్డటువంటి తీర్థం మనం తీసుకుంటే మన దోషాలని పోతాయి. కాబట్టి ఈ మేషరాశి వాడు కూడా ఏం చేయాలి అంటే, మరి ఈ శనికి అభిషేకం కానీ ఈశ్వరుడికి అభిషేకం కానీ చేయించుకోవడం చాలా మంచిది. ఇట్లా చేస్తే ఎటువంటి సమస్యలు రావు. ఇప్పుడు మేషరాశి అయిపోయింది.